స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా భారతీయులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సారే జహాసే అచ్చా హిందుస్థాన్ హమారా హమారా. ఎంత తీయనైన కమ్మనైన మాట. ఆగస్టు 15 భారతదేశానికి స్వాతంత్రం సంక్రమించిందని భారతదేశంలోని బాలల నుండి వృద్ధుల వరకు కూడా అందరికీ తెలుసు. ప్రతి ఏటా ఈ తేదీన అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ కార్యాలయాల్లోనూ వ్యాపార సంస్థల్లోనూ కూడా మువ్వెన్నెల జెండాను ఎగరవేసి గర్వంగా మనము చెప్పుకుంటూ ఉంటాము. మరి మనం వజ్రోత్సవ వేడుకలను కూడా ఘనంగా జరుపుకున్నాం. మరి ఈ స్వాతంత్రం మనకి ఎలా వచ్చింది? వందల ఏళ్ల బానిసత్వం తొలగి దాస్య శృంఖలాలను తెంచుకొని రాజరికాన్ని రద్దు చేసి ప్రజాస్వామ్య విలువలను పాటిస్తూ మన దేశ ప్రజలు స్వేచ్ఛ స్వాతంత్రాలను అనుభవిస్తూ భరతమాత కన్నీటిని తుడిచినందుకు గర్విస్తూ ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాం. జననీ జన్మభూమిశ్చ స్వర్గారపి గరీయసి. కన్న తల్లి కంటే పుట్టిన భూమిని మించినటువంటి స్వర్గం లేదు అని మనము తన్మయత్వంతో చెప్పుకోవచ్చు. మరి దీంట్లో ఒకటి శ్రీరాముడు కూడా చెప్పినటువంటి ఒక చిన్న కథ చూద్దాం. సీతాపహరణం తర్వాత శ్రీరాముడు రావణాసురుని వధించి లంకకు వెళ్ళినప్పుడు అక్కడ అందరూ అక్కడ ఉన్నటువంటి బంగారు మేడలను, సింహాసనాలను, ఆ సిరి సంపదలను చూసి శ్రీరాముణ్ణి మీరు లంకకు రాజు కావచ్చుగా అని అడగగా శ్రీరాముడు తన అభిప్రాయాన్ని ఇలా తెలిపాడనమాట. కన్న తల్లిని మించినా కానీ జన్మభూమిని మించినటువంటి స్వర్గం లేదు అని తెలిపారట. అంటే దానిని బట్టి ప్రతి ఒక్క భారతీయుడి మదిలో కూడా దేశంపై అమోఘమైనటువంటి గౌరవం, భక్తి, విశ్వాసాలు, ప్రేమ కూడా ఉన్నాయి. అందుకే మన వాళ్ళు చెప్తారు గురజాడ గారి మాటల్లో, ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, ఏ పీఠమెక్కినా ఎవ్వరెదురైనా నిలుపరా నీ జాతి నిండు గౌరవము. ఆహా, అక్షర సత్యాలవి. మనకు స్వాతంత్రానికంటే ముందు మనం పడినటువంటి కష్టాలేంటి? 1858 వరకు భారతదేశ సార్వభౌమాధికారం అంతా మొఘలులకే ఉన్నప్పటికి కూడా 19వ శతాబ్దం తొలినాళ్లలోనే వారి యొక్క ప్రాభవము తగ్గిపోయింది. బ్రిటిష్ వారు క్రమక్రమంగా దేశంలోని చాలా ప్రాంతాలను ఆక్రమించారు. అప్పుడు భారతీయులు మెల్లమెల్లగా స్వాతంత్రం కొరకై పోరాటమాలను, ఉద్యమాలను ప్రారంభించారు. అలా 1857లో బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా సిపాయిల తిరుగుబాటును చేశారు. అలాగే క్విట్ ఇండియా ఉద్యమాన్ని, ఉప్పు సత్యాగ్రహాన్ని, అనేకమైనటువంటి ఉద్యమాలను గాంధీజీ గారి నాయకత్వంలో, ఇతరుల నాయకత్వంలో కూడా అనేక పోరాటాలను జరిపారు. అలా భారతదేశంలోని దేశభక్తులు, సామాన్య ప్రజలు ఎందరో తమ ప్రాణాలను అర్పించిన త్యాగాల ఫలితమే నేటి మన స్వాతంత్రం. దాని ఫలితంగా ఆగస్టు 14వ తేదీ 1947 అర్ధరాత్రి సమయంలో 11 గంటల 59 నిమిషాల నుండి 12 గంటల 39 నిమిషాల మధ్యకాలంలో అభిజిత్ లగ్నంలో మనకు స్వాతంత్రం లభించింది. మరి ఇటువంటి స్వాతంత్రం యొక్క ఫలాలు మనకి వృధా కారాదు. ప్రతి భారతీయుడు హక్కులతో పాటు తన బాధ్యతలను కూడా తెలుసుకొని మసులుకోవాలి. మరి భారతదేశ అభివృద్ధి కొరకు మన వాళ్ళు రాజకీయ నాయకులు పాటు దేశభక్తులు ఎంతో త్యాగాలు చేస్తూ ఎంతో అభివృద్ధి పదంలో భారతదేశాన్ని నడిపించారు. మన తొలి ప్రధాని పండిత్ జవహర్లాల్ గారి దగ్గర నుండి నేటి ప్రధానమంత్రి మోడీ గారి వరకు కూడా అనేక సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కోసం అనేకమైనటువంటి విప్లవాలను, అభివృద్ధి పథకాలను ప్రోత్సహించారు. అలాంటి వాటిలో కొన్ని హరిత విప్లవము, నీలి విప్లవము, శ్వేత విప్లవం. అలాగే మనం అనేక పరిశ్రమలను స్థాపించడం, అనేక డ్యాంలను ఏర్పాటు చేసుకోవడం, నీటి వసతులను కల్పించడం, ప్రజా సంక్షేమ పథకాలను ఏర్పాటు చేయడం, నిరుద్యోగ నిర్మూలన కొరకు అనేకమైనటువంటి ప్రాంతాల్లో పరిశ్రమల్లో ఉద్యోగాలను కల్పించడం, ఇలా ఎన్నో కార్యక్రమాల ద్వారా భారతదేశం యొక్క కీర్తిని, గౌరవాన్ని దేశ విదేశాల్లో చాటి ప్రపంచంలోనే భారతదేశం సారే జహాసే అచ్చా అనే నినాదాన్ని నిజం చేసిన ఘనత మన భారత ప్రభుత్వానిది. మరి ప్రజల చేత ప్రజల కొరకు ఏర్పడినటువంటి ప్రజల యొక్క ప్రభుత్వమే మన ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్య విలువలను ప్రతి ఒక్కరూ గౌరవిస్తూ జాగ్రత్తగా కాపాడుకొని మన దేశ గౌరవాన్ని, కీర్తి కిరీటాన్ని నిలబెట్టాలి అని కోరుకుంటూ ఉన్నాను. జై హింద్, జై భారత్.